ఒక నినాదం తీసుకొని ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా మరి కూల్చడం జరుగుతూ ఉంది. అసలు రోడ్ వైండింగ్ డెవలప్మెంట్ అభివృద్ధి అనేది ఒక వాళ్ళకు ఒక ప్లానింగ్ ఉండాలి. మున్సిపాలిటీలో కౌన్సిల్లో ఒక తీర్మానం చేసుకోవాలి, దాన్ని ప్రజల వద్దకు తీసుకురావాలి, ప్రజలను ప్రజలకి ఆ టోటల్ ఆ ప్రాజెక్టు వివరించగలగాలి. వివరించిన తర్వాత ఎఫెక్టెడ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఎంత ఎఫెక్ట్ అవుతుంది, ఏమి ఎఫెక్ట్ అవుతుందో వాళ్ళకి చెప్పగలగాలి. చెప్పిన తర్వాత వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి. ఇవన్నీ ప్రక్రియ చేసిన తర్వాత మాత్రమే అవి టచ్ చేయవలసి ఉంటుంది, కూలగొట్టవలసి ఉంటుంది. అవి ఏం చేయకుండా డైరెక్ట్గా వెళ్ళి కూల్చడం జరుగుతూ ఉంది.
అంటే అభివృద్ధి ఉందా లేదా?
ఇదైతే అసలు జీరో అండి, ఇక్కడ అభివృద్ధి లేదు. అభివృద్ధి అంటే సార్ వలయాల రోడ్లు కాదు, ఆకాశ హార్మ్యాలు కాదు. ఇవాళ ప్రతి ప్రజలో కొనుగోలు శక్తి పెరగాలి, ప్రతి ఇంట్లో ఒక ఉపాధి ఉండాలి, ప్రతి ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకి వారికి ఉద్యోగ అవకాశం కలగాలి. దీన్ని అభివృద్ధి అంటారు. ఇవేం కలిగించకుండా మీ ఈ ఆకాశ హార్మ్యాలని రోడ్లని ఒక కొత్త కొత్త నినాదాలు పట్టుకొచ్చి హంగామా ఆర్భాటం చేస్తే అది విధ్వంసం అవుతుంది తప్ప అభివృద్ధి.